నమస్కారములు. ముఖ్యంగా ఈ యొక్క మేధావులు, మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన మేధావులు చెప్పే అంశాలను, అదేవిధంగా గత రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, పదకొండు ఆ ప్రా అప్పటి నుంచి కూడా ఈ ఫార్మా మీద అధ్యయనం చేయడం జరిగింది. నా పేరు వై చెన్న కేశవ రెడ్డి, సామాజిక కార్యకర్త. నా యొక్క నినాదం ఎస్టీపీ, ఈటీపీ మీద చాలా మటుకు ఎన్నో లెటర్లు రాయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ చేసిన తప్పులను రెక్టిఫై చేయని చెప్పి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లలో కూడా ఏ ఒక్క పత్రిక వాళ్ళు కూడా రాయలేదు. దమ్మున్న పత్రికలు ఉన్నప్పటికీ వాళ్ళు కూడా రాయలేకపోయారు. కేసీఆర్ గారు ఆయనకు వ్యతిరేకంగా ఏ వార్త రాసినా వాళ్ళ యొక్క అన్ని ఫెసిలిటీస్ కట్ చేయడం జరిగింది. ఆ దమ్మున్నటువంటి ఆంధ్రజ్యోతి మాత్రమే ఒకటి రెండు పేపర్లు మాత్రమే చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఈరోజు అంశం ఏంటంటే, ఈ ఫార్మాకు సంబంధించిన, మెడికల్కు సంబంధించినటువంటి ఫార్మా సిటీస్ను, ఫార్మాను ఏర్పాటు చేయాలని, దాదాపుగా ఫార్మా పది విలేజ్లు, ఇరవై వేల ఎకరాలు, వెయ్యి కంపెనీలు అనేటువంటి అంశం. దీని మీద మనం విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముఖ్యంగా ఏదైతే ఒక ప్రాంతంలో ఫార్మా కంపెనీని ఏర్పాటు చేసేటప్పుడు దాని యొక్క డ్రైనేజీ సిస్టమ్ కానీ, దాంట్లో భూగర్భ జలాలు కానీ ఎఫెక్టెడ్ అనేటువంటిది, పర్యావరణ ప్రభావాలు అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పది కిలోమీటర్ రేడియస్లో పడతాయని చెప్పినప్పటికీ దీని యొక్క ప్రభావము ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లలో ఈ ఎఫ్లెంట్ యొక్క ప్రభావం పడుతుంది. చుట్టుపక్కల నీళ్ళన్నీ కూడా కలుషితమైపోయి తాగడానికి పనికి రాకుండా పోతాయి. దాన్ని ఏ విధంగా అరికడతారనేది చెప్పేది ఈ ప్రభుత్వం చెప్పాలి. అదేవిధంగా ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు ఈ నీళ్లు తాగడం వల్ల లేదా రైతులు పొలాలకు ఉపయోగించడం వల్ల పొలాలు సరిగా పండకపోవడం, పండిన దిగుబడి అవి ప్రజలు తినడం వల్ల అవి జబ్బులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా, దీనికి సొల్యూషన్ ఏంటంటే ఎస్టీపీ, ఈటీపీ తోటి అయిపోతుందా అంటే అక్కడికి కూడా అయిపోదు. ఎందుకంటే ఈటీపీ అనేటువంటిది స్థాపించినప్పటికీ ఈ చిన్న చిన్న పరిశ్రమలు వాళ్ళు స్థాపించలేరు. కామన్గా కామన్ ట్రీట్మెంట్ పెట్టమని చెప్పి సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వము చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతతో చేయాలి. కానీ ఇటీవల మనము దాదాపుగా బీదర్లో కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తే మొత్తం అన్ని పరిశ్రమలను, ఫార్మాను బంద్ చేయించి ప్రభుత్వము, స్టేట్ గవర్నమెంటు కామన్ ఈటీపీ ప్లాంట్ను పెట్టిన తర్వాతనే మళ్ళా ప్రజా అభిప్రాయ సేకరణ చేసి తర్వాత మళ్ళీ పరిశ్రమలను మొదలు కావడం జరిగింది. అయితే ఇది ఒక అంశం బీదర్కు. అదేవిధంగా ఆ తర్వాత ఫార్మాసిటీ కేసీఆర్ గారు ఆయన మదిలో ఇలాంటివన్నీ కూడా ఆయన అధ్యయనం చేపించి చాలా డాక్టర్లను, మేధావులను, వాళ్ళ కార్యకర్తలను, ఎమ్మెల్యేలను విదేశాలకు పంపి జీరో డిశ్చార్జ్ అనేటువంటి అంశాన్ని తెర మీదకి తెచ్చారు. ఈ ఫార్మాసిటీని ఏర్పాటు చేశారు ఇరవై వేల ఎకరాల్లో. ఇది నిరుపయోగంగా ఉంది. దాంట్లో ఈ రెండు వేల ఎకరాలు ఈ ప్రభుత్వం తీసుకొని చేస్తూ ఉంది. ఏది మనకు యంగ్ ఇండియా, అక్కడ ఒక యూనివర్స్ సిల్క్ యూనివర్సిటీ, ఆ తర్వాత ఇన్ని రకరకాలుగా జరుగుతాయి. ఇంకా మిగతా దానికి మేము చెప్పబోయేది ఏంటంటే ఇందులోనే రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా అందులోనే ఏర్పాటు చేస్తే మంచిదని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.